నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యాజ్ యూజువల్గానే వక్ఫ్ సవరణ బిల్లు జరుగుతుంది అంటే రెండు పార్టీలకు అస్సలు నచ్చదు, అది మనందరికీ తెలిసిందే. ఒకటి కాంగ్రెస్, రెండవది ఆల్ ఇండియా మజ్లిస్ పార్టీ. ఇవి రెండు కూడా వక్ఫ్ సవరణ బిల్లును ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవు. వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇచ్చిన పార్టీలను కూడా ఎలా బెదిరించాయి, ముస్లింలు మేము మీ తడాకా చూస్తాము అన్నట్టు మనం చూసాం. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా కుట్రయుతంగా వక్ఫ్ సవరణ బిల్లు అమలు కాకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. వక్ఫ్ సవరణ బిల్లు 2025కి వ్యతిరేకంగా ఆల్ ఇండియా మజ్లిస్ ఏ ఇతేహదుల్ ముస్లిమిన్ AIMIM అధినేత మనందరికీ తెలుసు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సుప్రీంకోర్టుని ఆశ్రయించిండు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఆ బిల్లును ఉభయ సభల్లోనూ చర్చించి ఓటింగ్ చేపట్టి ఆమోదించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆమోదం తర్వాత రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళడం, రాష్ట్రపతి కూడా దాని మీద సంతకం చేయడం మనందరం చూసాం. కానీ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టాలని నిర్ణయించింది. వక్ఫ్ సవరణ బిల్లు 2025పై ప్రభుత్వ వైఖరి శోచనీయంగా కనిపిస్తోంది. All India Muslim Personal Law Board త్వరలోనే ఆ బిల్లుకు వ్యతిరేకంగా దేశమంతటా ఆందోళనలు చేపడుతుంది, ఆ బిల్లుపై చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది అంటూ ముస్లిం PLB తమ ఎక్స్ ఖాతాలో ప్రకటించింది. అంతకుముందు కాంగ్రెస్ లోక్సభ ఎంపీ మొహమ్మద్ జవేద్ ఈ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ బద్ధతను సుప్రీంకోర్టులో సవాల్ చేస్తామని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎంపీ జైరాం రాజేష్ కూడా ప్రకటించారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పౌరసత్వ సవరణ చట్టం 2019, సమాచార హక్కు చట్టానికి సవరణలను, ఎన్నికల నియమావళికి సవరణలను, ఇలా ఇంకా అలాంటి చాలా చట్టాలను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో సవాల్ చేసిన సంగతి జైరాం రమేష్ ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించాడు. అంతేకాకుండా ప్రార్థనా స్థలాల చట్టం 1991ని సమర్థించాలంటూ కోర్టుని ఇప్పటికే కోరిన విషయం కూడా తెలిసింది. అదే వరుసలో ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ బద్ధతను కూడా కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో త్వరలోనే సవాల్ చేస్తుందని జైరాం రమేష్ చెప్పుకొచ్చారు. వక్ఫ్ సవరణ బిల్లు 2025పై లోక్సభ బుధవారం చర్చ జరిపింది. ఆ అర్ధరాత్రి దాటిన సుమారు 14 గంటల సుదీర్ఘ చర్చల అనంతరం లోక్సభలో బిల్లు పాస్ అయింది. ఆ తర్వాత గురువారం మధ్యాహ్నం 11 గంటలకు రాజ్యసభలో అదే బిల్లుపై చర్చ మొదలైంది. ఏకంగా 17 గంటలు సాగిన ఆ చర్చ శుక్రవారం తెల్లవారుజామున 4 గంటలకు ముగిసింది. పెద్దల సభలో కూడా ఓటింగ్ అధికారం పక్షం గెలిచింది. వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదించి రాష్ట్రపతి దగ్గరికి పంపించారు. రాష్ట్రపతి కూడా సంతకం చేసింది. ఇప్పుడు అంతా అయిపోయి ఇది చట్టమైన తర్వాత ఈ చట్టానికి మేము వ్యతిరేకం అని ఎంఐఎం అధినేత అసదుద్దీన్ అంటే అసదుద్దీన్ పార్టీలోనే ముస్లిం ఉంది కాబట్టి అక్కడ ముస్లింల శ్రేయస్సు కంటే కూడా పార్టీ శ్రేయస్సునే కోరుకుంటూ ముస్లింలను మభ్యపెట్టి బ్రతికేస్తున్నాడు కాబట్టి ఓకే. కాంగ్రెస్కి ఏంటి అంత అత్యుత్సాహం? దేశానికి ఉపయోగపడే ఏ బిల్లు విషయంలోనైనా కాంగ్రెస్ ఎస్ ఈ బిల్లు అవసరం అని చెప్పిందా?
సిఏఏ అంటే తప్పంటది, యూసీసీ అంటే తప్పంటది, ఆర్టికల్ 370ని రద్దు చేయడం తప్పుంటది, ప్రార్థనా స్థలాల చట్టానికి తప్పంటది, ప్రతి దానికి తప్పు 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 అని కోర్టు మెట్లు ఎక్కడం తప్ప చివరికి అయోధ్యలో రాముల వారి మందిరం విషయంలో కూడా రాముణ్ణి దోషిగా చేసుకుంటూ మాట్లాడుతూ ఏమంటారు మసీదుకు అండగా కోర్టు ఎక్కడానికి సిద్ధమైపోయిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో మాత్రం మెజారిటీలుగా ఉన్న హిందువులో భారతీయ భావజాలానికి మద్దతిస్తుంది అనుకోవడం ఒక భ్రమే. ఒక పక్కన నుంచి చర్చ జరుగుతుంటే ఆ చర్చలో నుంచి వెళ్ళిపోయిన రాహుల్ గాంధీ అర్ధరాత్రి వచ్చి ఓటేసి వెళ్ళాడు. అక్కడే తనకున్న ఏంటి తప్పులు అని ప్రశ్నించవచ్చు కదా. ప్రశ్నిస్తే రానున్న రోజుల్లో ఏం జరుగుద్దో తెలుసు. కాబట్టి అలాంటి ప్రశ్నలు చేయకుండా దేశం అభివృద్ధి దిశగా వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టపడకుండా అనుక్షణం ప్రతి విషయంలో కోర్టు మెట్లెక్కిస్తూ జరగాల్సిన లాభాన్ని ఆలస్యం చేస్తూ ఇక్కడ భారతదేశం మీద విషం కక్కడమే కాదు, విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా భారతదేశం మీద విషం కక్కుతూనే ఉన్నారు. అసలు ఏ ముస్లిం దేశంలోని లేని వర్క్ అనే ఒక చట్టాన్ని భారతదేశంలోకి తీసుకొచ్చి ఆ చట్టానికి ఉండవలసిన దానికంటే పెద్ద ఎత్తున రెక్కలిచ్చి గుర్రాలు మేసినాయి అనే కాడి నుంచి భూమిని లాక్కేసుకుంటుంటే మాట్లాడని కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిజంగా పేద ముస్లింలకో, చదువులకో, వైద్యానికో, ఉపాధికో, ఇండ్లకో వక్ఫ్ బోర్డు వల్ల ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. చాలా రాష్ట్రాలలో 90% వర్క్ ఆస్తులు కొందరి కబంధ హస్తాలలోనే ఉన్నాయని ఏమంటారు చాలా ప్రూఫ్స్ తోటి బయటపడుతున్న తర్వాత కూడా వక్ఫ్ సవరణ జరగకూడదు అంటూ కాంగ్రెస్, ఎంఐఎం కోరుకుంటున్నాయంటే వీళ్ళ స్వార్థపూరిత రాజకీయాలు, వీళ్ళ స్వార్థం ఏ తీరుగా ఉందో ఎవరైనా ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి. ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.